ముఖ్యంగా వ్యవసాయానికి సంబంధించి ఒక మూడు పదాలని ప్రధానంగా వాడారు ఈ రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్లో. ఒకటి ప్యూర్ అని, కోర్ అర్బన్ అని, రెండు ప్యూర్ అని పెరి అర్బన్ అని, మూడవది రేర్ అని రూరల్ అగ్రికల్చర్ అని. ఇది రిథమిక్గా పదాలు బాగున్నాయని వాడినట్టు అనిపిస్తుంది, కానీ ఈ మోడల్ ఈ రకంగా రాష్ట్రాన్ని చీల్చడం, ఓఆర్ఆర్ లోపల ఒక రకంగా ఉంటుంది, ఓఆర్ఆర్కి త్రిబుల్ ఆర్కి మధ్య ఇంకో రకంగా ఉంటుంది, త్రిబుల్ ఆర్ నుంచి సరిహద్దుల వరకు ఒక రకంగా ఉంటుంది, అక్కడ వ్యవసాయం ఉంటుంది. ఇలాంటి విభజన ఒక అర్థం లేని అశాస్త్రీయమైనటువంటి విభజన అని నేను మొదట చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్రాతిపదిక మీదనే ఈ మీటింగ్ నడుస్తుందని నోట్లో కూడా రాశారు. అసలు ఒక నగరాలు ఎట్లా ఏర్పడతాయి, నగరాల చుట్టూ వ్యవసాయం ఎట్లా ఉంటుంది, జీవనోపాధులు ఎట్లా ఉంటున్నాయి అనేటువంటి చర్చ జరగకుండా రాష్ట్రాన్ని రోడ్ల సరిహద్దుల పేరుతో చీల్చడం ఏదైతే ఉందో అది ముందు పెద్ద ప్రమాదకరమైనటువంటి విభజన అని నేను అనుకుంటున్నాను. దాన్ని ఎట్లా మనం ఈ విజన్లో నుంచి పక్కకు తీస్తామనేటువంటిది ఒక సమస్య. రెండవది ఏంటంటే, ఒక ఐదు సంవత్సరాలకు అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ ఇరవై రెండు సంవత్సరాల విజన్ డాక్యుమెంట్ రూపొందించింది. ఒక్కొక్కసారి న్యాయంగా ఆలోచించేటువంటి నాయకులు, రాజకీయవేత్తలు ఉన్నటువంటి చోట్ల, శాస్త్రీయంగా ఆలోచించేటువంటి, పర్యావరణ పరంగా ఆలోచించేటువంటి ఉన్న చోట మనం విజన్ డాక్యుమెంట్లను రాసుకోవచ్చు. కానీ గత పన్నెండేళ్లుగా తెలంగాణ నడుస్తున్నటువంటి ధోరణిలో చూసినప్పుడు, నేను పదేళ్లే అంటలేదు, ఈ పన్నెండేళ్ళు కూడా కలిపి చెప్తున్నాను, ఈ ఇరవై రెండేళ్లకి ఇంకా రాసినటువంటి డాక్యుమెంటు ఎటువంటి కన్సల్టేషన్తో లేకుండా రూపొందించినటువంటి డాక్యుమెంట్ రెండు వేల నలభై ఏడు. ఇటువంటి మీటింగులు వాస్తవానికి ఒక వంద తెలంగాణ వ్యాప్తంగా జరిగి ఆ రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్లో వ్యవసాయానికి సంబంధించిన చాప్టర్ తయారైతే తప్పకుండా ఇంకా మరింత మెరుగైనటువంటి డాక్యుమెంట్ వచ్చి ఉండేదని నేను అనుకుంటున్నాను. డాక్యుమెంట్ విడుదలైన తర్వాత జరుగుతున్నటువంటి కన్సల్టేషన్ మీటింగ్ ఇది. మూడవది ఏంటంటే, ఈ డాక్యుమెంట్లో ఎక్కడా కూడా మన విజన్లో రెండు వేల ఇరవై నలభై ఏడు నాడు ఇప్పుడు కోటి యాభై ఒక్క లక్షల ఎకరాల భూమి ఉందని చెప్తున్నాం. దాంట్లో వ్యవసాయ భూమి మరింత పెరుగుతుందా తగ్గుతుందా అనేటువంటి స్పష్టత అవసరం. కోటి ఎకరాలకు వస్తుందా? ఎందుకంటే అవతల అడవులు ఉన్నాయి, నివాస ప్రాంతాలు ఉన్నాయి, పడవ భూములు కూడా కొన్ని ఎట్లాగో ఉంటాయి. మన భూమి వ్యవసాయం తగ్గుద్దా పెరుగుద్దా అనేటువంటి అంచనా మీద ఆధారపడి మాత్రమే మన వ్యవసాయం ఆధారపడి ఉంటుంది. రెండవ మాట, రైతులు తగ్గుతారా పెరుగుతారా?
రైతు భరోసా లెక్కల ప్రకారం ఇప్పుడు డెబ్బై ఒక్క లక్షలు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఇరవై లక్షలకు పడిపోతారా, లేకపోతే డెబ్బై లక్షల నుంచి కోటి మంది అవుతారా? ఇంత మరింత విభజనకు గురయ్యి దాని మీద కూడా ఆధారపడి గ్రామీణ జీవనోపాధులు, రైతులు ఎంతమంది ఎలా ఉండబోతున్నారు అనేటువంటి స్పష్టత వస్తుంది. రైతుల సంఖ్య పెరుగుతుందా తగ్గుద్దా, వ్యవసాయ భూమి పెరుగుద్దా తగ్గుద్దా అనేటువంటిది చాలా కీలకమైనటువంటి ప్రశ్న. ఈ డాక్యుమెంట్లో ఎక్కడ అయితే నాకు కనపడలేదు. రెండు వేల నలభై ఏడులో కనుక నేను ఈ ప్రశ్నలు ఈ మీటింగ్ ముందైనా పెడుతున్నాను. మూడవది, వరల్డ్ వైడ్గా కూడా పర్యావరణం మీద తీవ్రమైనటువంటి చర్చ జరుగుతుంది. ప్యారిస్ ఒప్పందాలు జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయి. రెండు వేల ముప్పై నాటికి ఒకటిన్నర డిగ్రీల ఉష్ణోగ్రతలు పెరిగితే ఇక మానవ నివాసానికి సాధ్యం కాదు అనేటువంటి నివేదికలు వస్తున్నాయి. ఒక రకంగా డెవలప్మెంట్ మోడల్ అంతా మనం నగరాల వైపు, పరిశ్రమల వైపు తెలంగాణను తీసుకువెళ్తూ ఉష్ణోగ్రతలు పెంచుతూ, ఉష్ణోగ్రతలు పెరిగినటువంటి కాలంలో సాగునీరు ఎక్కువ అవసరం అయ్యేటువంటి పంటల్ని ప్రమోట్ చేస్తూ ఇరవై లక్షల ఎకరాల్లో ఆయిల్ పామ్ లాంటిది ప్రమోట్ చేస్తూ నిజంగా ఈ రాష్ట్రాన్ని సస్టైనబుల్ అగ్రికల్చర్ వైపు తీసుకెళ్ళగలుగుతారా? ఈ ప్రశ్న నాది. ఎందుకంటే వాతావరణంలో వస్తున్న మార్పులు ఇప్పటికే ప్రభావితం చేస్తున్నాయి. ఒకటి విపరీతమైనటువంటి భారీ వర్షాలు పడుతున్నాయి, తుఫా వరదలు వస్తున్నాయి తెలంగాణలో. అదే సందర్భంలో భూగర్భ జలాలు వేగంగా అడుగంటిపోతున్నటువంటిది ఉంది. ఇటువంటి నేపథ్యంలో నీటి కొరత ఏర్పడేటువంటి ప్రాంతాలలో వరి, చెరుకు, పత్తి, వరి, పత్తి, ఆయిల్ పామ్ లాంటి పంటలు, నీటి ఎక్కువ అవసరమైనటువంటి పంటల్ని ప్రమోట్ చేస్తున్నటువంటి దశలో అక్కడి నుంచి రిట్రీట్ అయ్యి మనం వెనక్కి వస్తామా, లేకపోతే ప్రభుత్వానికి అటువంటి స్పృహ రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్ విడుదల చేసేనాటికి ఉందా లేదా అనేటువంటి ప్రశ్న కూడా ఈ సమావేశం అడగాలనేటువంటిది నేను అనుకుంటున్నాను. ఇరవై మూడోది, బడ్జెట్ పరంగా చూసినప్పుడు రాము డాక్టర్ రాము ఒక అంకెలు వేశారు కొన్ని. బడ్జెట్ పరంగా చూసినప్పుడు రెండు వేల పద్నాలుగులో రెండున్నర వేల కోట్లు ఉన్నటువంటి వ్యవసాయ బడ్జెట్ ఇప్పుడు ముప్పై వేల కోట్లు చేరింది. నిజంగా బడ్జెట్ పెరిగింది, కానీ ఈ బడ్జెట్ యూటిలైజేషన్ ఎవరికి వెళ్తుంది? ఈ బడ్జెట్ సాగుదారులకు వెళ్తుందా, భూమి పట్టా యజమానులకు వెళ్తుందా, ఏ అవసరాలకి ఆ బడ్జెట్ వాడబడుతుంది అనేటువంటిది ప్రశ్న. పంట రుణాలు ఎవరికి వెళ్తున్నాయి, పంట నష్ట పరిహారం ఎవరికి వెళ్తుంది, రైతు భరోసా ఎవరికి వెళ్తుంది, లేకపోతే సబ్సిడీ పథకాలు ఎవరికి వెళ్తున్నాయి? ఇవన్నీ మనం నిజంగా నిర్ధారణ చేసుకోకపోతే బడ్జెట్ పెరిగినంత మాత్రం రైతులకు ఆటోమేటిక్గా న్యాయం జరుగుద్ది అనేటువంటిది భ్రమలో ఉండాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి సస్టైనబుల్ అగ్రికల్చర్ వైపు మనం వెళ్ళాలి అనుకుంటే ఇప్పుడున్నటువంటి మోడల్లో రైతులను గుర్తించేటువంటి పద్ధతి ఏదైతే లేదో అది ఈ డాక్యుమెంట్ ఏమైనా మనం తప్పకుండా వాస్తవ సాగుదారులను గుర్తించే వైపు మనం వెళ్ళగలుగుతామా లేదా?
కౌలు రైతులను గుర్తిస్తామా లేదా, మహిళా రైతులను గుర్తిస్తామా లేదా, పోడు రైతులకు హక్కులు కల్పిస్తామా లేదా, లేదా వ్యవసాయ కూలీలకు సాంఘిక భద్రత ఇచ్చి వాళ్ళకి పని కల్పించేటువంటి ఏర్పాట్లు మనం ఊర్లలో చేస్తామా లేదా, ఈ ప్రశ్నలకి మనం జవాబు వెతుక్కోవాల్సి ఉంటుంది. లేదు చాలా ఆషామాషిగా ఇదే పద్ధతిలో మేము అవసరమైతే కలుపు మందులు కొట్టేస్తాము, మేము అవసరమైతే యంత్రాలు చేస్తాము, వ్యవసాయం ఇట్లాగే ఉంటుంది అని చెబితే గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పుడు రెండున్నర కోట్ల మంది జనాభా ఉన్నారని చెప్తున్నారు. ఆ రెండున్నర కోట్ల జనాభా ఉపాధి కోల్పోతే అక్కడి నుంచి బయటకు వచ్చే వాళ్ళని అడాప్ట్ చేసుకోగలిగినటువంటి పారిశ్రామికీకరణ కానీ సేవా రంగాల అభివృద్ధి కానీ జరుగుతుందా? వాస్తవ సాగుదారులను గుర్తించడం ఒకటే కాదు, వనరులు ఎవరి చేతుల్లో ఉంటాయి అనేటువంటి ప్రశ్న చాలా ముఖ్యం. వనరులన్నీ వేరే వాళ్ళకి అప్పచెప్పి వ్యవసాయం బాగుండాలి, రైతులు బాగుండాలని మన ఊరికే డాక్యుమెంట్లు తయారు చేస్తే ఉపయోగం లేదు. ఈ మాటలు నేను చెప్పదలుచుకున్నాను. ఈ నాలుగు మాటలతో పాటు నేను ఒకటే అడుగుతున్నది ఏంటంటే, ఐదు ప్రశ్నలు అడిగి నేను ముగిస్తాను. వ్యవసాయ రంగం బాగుండాలంటే వ్యవసాయానికి కీలకమైనటువంటి నీళ్లు, భూమి, అడవులు ఎవరి చేతుల్లో ఉండాలనేటువంటి ప్రశ్న తప్పకుండా మనం వేసుకోవాలి. ప్రభుత్వ సహాయం ఎవరికి అందాలనేటువంటి ప్రశ్న తప్పకుండా మనం వేసుకోవాలి. ఆహార భద్రత ఒకటే కాదు, పర్యావరణ దృష్ట్యా కూడా పంటల ప్రణాళిక ఎట్లా ఉండాలి, పంటల ఉత్పత్తి విధానం ఎట్లా ఉండాలనే ప్రశ్న కూడా మనం వేసుకోవాలి. నాలుగోది, భూమి లేనటువంటి వాళ్ళు లేదా ఈ మోడర్నైజేషన్ వల్ల ఎక్సెస్ లేబర్గా బయటకు వస్తున్నటువంటి గ్రామీణ ప్రజలకి స్థానికంగా ఉపాధి అవకాశాలు దొరకడానికి మన విజన్ ఎట్లా ఉండాలి. ఇప్పుడు నార్త్ నుంచి లేబరు, నార్త్ నుంచి పెట్టుబడిదారులు వచ్చి తెలంగాణ ఏపీ తెలంగాణలో పరిశ్రమలు పెట్టి కానీ పనిచేసుకుంటుంటే, తెలంగాణ రైతుల భూములన్నింటినీ భూసేకరణ పేరుతో ప్రభుత్వం గుంజుకుంటుంటే మన అభివృద్ధి రెండు వేల నలభై ఏడు నాటికి సరైనటువంటి అభివృద్ధి అవుతుందా? ఈ ప్రశ్నలకు మనం జవాబు వేసుకోవాలి. అన్నిటికంటే చివరిది, వీళ్ళందరికీ ప్రభుత్వ రంగ సేవలు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఇల్లు కావచ్చు, పెన్షన్ కావచ్చు, ఒక భద్రత ప్రజలందరికీ కల్పించడానికి మనకేమైనా ఒక మోడల్ ఉందా? ఈ ఐదింటికి జవాబులు ఎదుర్కోకుండా డెవలప్మెంట్ జీడిపి ప్రకారం కానీ తలసరి ఆదాయం ప్రకారం కానీ మాట్లాడుకుంటే ఉపయోగం ఏముంది? నా రెండు వేల నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ మాట్లాడింది గవర్నమెంట్. మూడు ట్రిలియన్ డాలర్లు అసలు ఊహకందనటువంటిది. పద్నాలుగు పర్సెంట్ గ్రోత్ రేట్ ఉంటే కానీ సాధ్యం కానటువంటిది. ప్రపంచమంతా పరుగులే పరిశ్రమలు మూతపడుతున్నటువంటి దశ ఉంది. తెలంగాణకు వస్తున్నటువంటి పరిశ్రమలన్నీ కూడా కాలుష్యకారక పరిశ్రమలు, రేర్ ఏరియాలోకి వాటిని తోస్తున్నారు, గ్రామాల మధ్యలోకి పొలాల మధ్యలోకి వాటిని తోస్తున్నారు, కాలుష్య భరితం చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో రెండు వేల నలభై ఏడు నాటికి వ్యవసాయ రంగం అందంగా ఉంటుందని ఎవరైనా అనుకుంటే చాలా అన్యాయమైనటువంటి విషయం అవుతుంది. అందుకని ఒక పారిశ్రామిక విధానము, ఒక పర్యావరణ విధానము, భూమి వినియోగ విధానము, భూ సంస్కరణల విధానము, పంటల పద్ధతి ఉత్పత్తి విధానము అన్నీ కూడా సమగ్రంగా ఆలోచించగలిగిన ప్రభుత్వాలు ఉంటే బాగుండు. కానీ ప్రభుత్వాలు నడుస్తున్న దారి బాగలేదు. ఈ దారిని మార్చుకోవడానికి ఈ సమావేశం ఏమైనా ఉపయోగపడితే అంతే చాలని నేను.